హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని శివయ్యని కోరుకుంటున్నాను. నేను ఇప్పుడైతే బటర్ చికెన్ చేస్తున్నాను. బటర్ చికెన్కి కావాల్సినవి గసగసాలు, బాదం పప్పు, జీడిపప్పు, ఉల్లిపాయలు 2, టమాటాలు ఒక 2 బాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత అదిగోండి బటర్ అయితే వేసేసాను. ఇలా బటర్ ఆయిల్ ఏమి వేయవసరం లేదండి, ఉట్టు బటర్ని. ఆ బటర్లో ఈ ఉల్లిపాయలు ఇవన్నీ మిక్సీ పట్టాను కదా, ఇది వేసేయడమేని. ఇదిగోండి ఇది ఇలాగా కొంచెంసేపు వేగాక ఇక ఇందులో కారం, పసుపు, ఉప్పు అవన్నీ వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు దాంట్లో వేసేసానండి ఉల్లిపాయలోనే, అందుకనే అది వేయలేదు. కారం, పసుపు, ఉప్పు వేసేసుకొని బాగా కొంచెం తిప్పుకోవాలి. ఇది బటర్ అనేది బాగా పైకంట వస్తుందండి వేగాక. ఆయిల్ కన్నా బటర్ ఊరికే తేలుతుంది. అది తేలినప్పుడు వేగింది అనుకున్నప్పుడు చికెన్ వేసేయాలి. ఇదిగైతే చికెన్ వేసేసాను నేను. చికెన్ వేసి కొంచెం అటు ఇటు తిప్పి ఒక లోట నీళ్ళు పడతాయండి. నీళ్ళు ఎక్కువైతే పడతాయి బటర్ చికెన్కి, ఎందుకంటే మనం డైరెక్ట్ చికెన్ వేస్తున్నాం కదా, మసాలా ఏం పట్టించుకున్నా, అందుకే కొంచెం ఎక్కువసేపు ఉడకాలి. ఇదిగోండి ఇలా బాగా దగ్గరికి వచ్చే వరకు ఉండాలి. ఐలో పెట్టి వండుతున్నాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, ఎందుకంటే బటర్తో కదా, చిన్నపిల్లల స్పైసీ కూడా ఉండదు ఎక్కువగా, అంత కారం కూడా అనిపించదు. మేమైతే చాలా తక్కువ కారాలు తినేది. చికెన్ అయితే అయిపోయిందండి. కొత్తిమీర, గరం మసాలా వేసేసాను. వేసేస్తే ఇది కొంచెం దగ్గర పడ్డాక కట్టేయడమండి.
మీకు కూడా బటర్ చికెన్ తినాలనిపిస్తుందా? ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇంకొకసారి ఇంటికాడ వండి చూడండి, చాలా బాగుంటుంది.
చూడండి ఎంత బాగుందో, దగ్గరికి అయితే వచ్చేసింది.
నచ్చితే లైక్ కొట్టండి.